తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ సర్పంచ్ పంపన రామకృష్ణ అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర సీఈసీ సభ్యులు పితాని బాలకృష్ణ, పరిశీలకులు చెల్లుబోయిన శ్రీనివాస్, కాశీ మునికుమారి, పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్ బాబీలు ప్రారంభించి మాట్లాడారు. పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. నూతన పార్టీ కన్వీనర్గా పిల్లి వీరనాగుతో పాటుగా అన్ని విభాగాల కమిటీలను నియమించి వారిని సభావేదికగా సత్కరించారు. కార్యక్రమంలో మండల నాయకులు మోకా మధుబాబు, రేవు నాగేశ్వరరావు, దడాల జగదీశ్వరరావు, రెడ్డి నాగు, రెడ్డి సతీషు, అంకాడి అంజిబాబు, పోతాబత్తుల నూకరాజు, కొక్కిరిగడ్డ లోకేషు, బొంతు మోహను, రేవు మల్లీశ్వరి, మహిళా అధ్యక్షురాలు వెంటపల్లి వాసంతి, రత్నకుమారి, భీమాబాయి, కిరణ్మయి, దున్నారాము, ప్రసాద్, రవి, జగన్, తులసి తదితరులు పాల్గొన్నారు.
ఇటువైపు ఇటువైపు మేడం. ఓకే.
భీమవరం గ్రామ కమిటీ అధ్యక్షుడిగా మేల్చెట్టి శ్రీనివాసరావుని మేమందరం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
వ్యతిరేకించి రచ్చబండ కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమం నుంచి కోటి సంతకాలు సేకరణ చేసి ఈ సంతకాల ద్వారా ప్రజలు తెలియపరచాలనే ఉద్దేశంతో ఇచ్చేసిన ఈ కార్యక్రమం మనకి మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఇక్కడికి వచ్చి మనకి ఈ కార్యక్రమం ఉద్దేశించి చెప్తారు. అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పెద్దాల బాలకృష్ణ గారు, అలాగే సిఈసి నెంబర్ పెద్దాల బాలకృష్ణ గారు, అలాగే కాశీ మునికుమార్ గారు, అలాగే మన రెండు మండలం రెండు నియోజకవర్గాల్లో చెల్లుపూడి శ్రీనివాసరావు గారు, అలాగే మన జడ్పీటీసీ దుమ్మిడి సామిలి సాగర్ గారికి, అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవిందకుమార్ గారికి, అలాగే.